Visakha రుషికొండ వివాదాస్పద భవనాల విషయంలో నిర్మాణ సంస్థకు విద్యుత్ సంస్థలు షాక్ ఇచ్చాయి. అరవై లక్షల విద్యుత్ బకాయిలు చెల్లించాలని విద్యుత్ సంస్థలు నోటీసులు పంపాయి. గత ఏడాది నవంబర్ నుంచి కరెంటు బిల్లు కట్టకపోవడంతో ఈ నోటీసులు ఇచ్చినట్లు తెలుస్తోంది. విశాలమైన భవనాలకు రెండు హెచ్టీ లైన్ల ద్వారా విద్యుత్ సరఫరా చేశారు. రోజు రెండు వేల యూనిట్ల విద్యుత్ వినియోగం జరిగింది. భవనాలను అప్పగించే వరకు నిర్మాణ సంస్థదే బాధ్యత అని టూరిజం శాఖ చెప్తోంది. దాని ప్రకారం కరెంటు బిల్లు ఆ సంస్థే చెల్లించాల్సి ఉంటుంది. అయితే దాదాపు ఎనిమిది నెలల నుంచి బిల్లులు చెల్లించడం లేదు.